ఇది మన ఊరు, ప్రశాంతంగా ఉన్న ఊరు. కానీ ఈరోజు ఏదో జరగబోతుంది.
అరే, ఇక్కడ పొగొస్తుందే.
అయ్యా, స్టవ్ ఆన్ చేయి.
బొమ్మలు బిర్యానీ చేస్తున్నాయి.
అమ్మో, మనుషులే కానీ బొమ్మల సైజ్. మేము హోటల్ స్టార్ట్ చేశాం. డిస్టర్బ్ చేయకండి. ఇది ఇక్కడ ఎలా స్టార్ట్ అయ్యింది?
సార్, ఊరి పెద్దొచ్చాడు.
అరే, చిన్న హోటల్ లాగా ఉంది.
ఒక చిన్న బిర్యానీ ఇవ్వండి.
సైజ్ చిన్నది, సరదా మాత్రం పెద్దది. Ready ready.
Plate పెద్దది కానీ బిర్యానీ చిన్నది.
ఇది హోటలా, మ్యూజియమా?
మేము చిన్నగా ఉన్నా వంట పెద్దగా చేస్తాం. ఇప్పుడు ఏం చెయ్యాలో చూద్దాం.
సార్, మా జీతం మాకివ్వాలి.
మార్చుండే పొదునిచ్చిరు నా.
వీళ్ళతో వీడియోస్ చేద్దాం.
Okay, start.
బాగుంది. చాలా మంది చూస్తున్నారు.
ఇప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, TeluguToonables కి సబ్స్క్రైబ్ చేయండి.